అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి లేత మామిడికాయలతోటండి కొత్త ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి ఇప్పుడు మామిడికాయలు ఇంకా కాయ ముదరదండి, టెంక కట్టదు. అటువంటి మామిడికాయలు తీసుకుని జీడి ఆవకాయ పచ్చడి అనేది పెడుతున్నాను. మనం ఎక్కువగానండి ఇప్పుడు మాఘమాసంలో పెళ్ళిళ్ళ సీజన్లోనండి జీడి ఆవకాయ పచ్చడి అని విందు భోజనాల్లో పెడతారండి. ఆ పచ్చడిని నేను ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేశాను, చాలా బాగుంటుంది. కొత్తగా మామిడికాయలు వస్తూ ఉంటాయి, లేతగా ఉంటాయి, టెంక పూర్తిగా కట్టదు. ఆ మామిడికాయలతో నేను ఈ జీడి ఆవకాయ అన్నది ప్రిపేర్ చేశానండి. ఆవకాయ అన్నది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ జీడి ఆవకాయని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట ఉంచితే 4 నెలల పాటు నిలువ ఉంటుంది. అలాగే మనకి పెద్దగా కష్టపడిన అవసరం లేదండి. ఈ లాస్ట్ నుండి మనం అన్నం ఈ పచ్చడి కలిపేసిన తర్వాత లాస్ట్లో అన్నం వేసుకు తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా జీడి ఆవకాయని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఈ జీడి ఆవకాయ ప్రిపేర్ చేయడానికండి ముందు 4 మామిడికాయలు తీసుకునండి, శుభ్రంగా కడిగేసుకునండి, తుడిచేసి పైన ముచ్చుకలు తీసేసాను. ఇవి అంటే సువర్ణరేఖ మామిడికాయలండి, ఇంకా ముదరలేదు. ముదిరితే ఇవే ఆవకాయ పచ్చడికి పెట్టుకుంటారండి. ఆవకాయ పచ్చడికి సువర్ణరేఖ పెట్టుకుంటే పచ్చడి పాడవదనండి. సువర్ణరేఖని కొనుక్కుని ఎక్కువ ఆవకాయ పచ్చడికి పెట్టుకుంటారు. ఇవి అయితే ఇంకా ముదరలేదండి, ఇంకా టెంక కడుతుంది. నేనైతే కడిగేసాను కదా, కడిగేసి ఈ సైజు ముక్కలను అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ నేను 4 కాయలు కట్ చేస్తే మనకి ఎన్ని ముక్కలు అయినాయి అంటే అర కేజీ ముక్కలు అయినాయండి, లేదా తౌడు ముక్కలు అయినాయి. పర్ఫెక్ట్గా కొలతలు చెప్పాలంటే తౌడు ముక్కలు అయినాయి. ఇలా మనం ఇలా ముక్కలు కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేసుకున్న కాయలు కట్ చేసాం కదండి, తడి ఉండదు. దీనికి క్వాంటిటీ కారం ఎంత వేస్తున్నానంటే 100 గ్రాముల కారం, ఆవాలండి. ఇన్ని ఆవాలు తీసుకున్నాను, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. అవి పొడిని చేసేసుకోవాలి. ఇవి కళ్ళుప్పు అండి, కళ్ళుప్పుని సాల్ట్ కింద చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రేకలు తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఈ మామిడికాయ ముక్కల్ని ఇగోండి బౌల్లో వేసుకున్నాను కదా. ఈ మామిడికాయ ముక్కలకి నేను 100 గ్రాముల కారం వేసుకున్నానండి. 3 మ్యాంగోస్ కారం వాడుతున్నాను. మీరు ఆశీర్వాద్ కానీ ఆనంద్ కానీ కారం వాడచ్చు. దీనికి 100 గ్రాముల కారం వేసుకున్నాను, సరిపోయింది. అలాగేనండి ఇది నేను ఆవాలు చూపించాను కదండి, ఆవాల్ని మిక్సీలో ఆడేసుకుని ఆవపిండి చేసుకున్నాను నేను. అంటే నేను 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. అలాగే ఇది కళ్ళుప్పుని మెత్తగా కొంచెం దంచేసుకున్నాండి, మిక్సీలో వేసుకుని పొడిని చేసుకున్నాను. కళ్ళుప్పు అయితే మంచిదని అది చేసి మెత్తగా పొడిని చేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపేసుకోవాలండి. ఇందులో కొంచెం 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి కూడా మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఆవాలు అయితే నేనండి ఒక 50 గ్రాములకి తక్కువగా ఆవాలు వేసాను. చిటికెడు పసుపు వేస్తున్నాను, ఎక్కువ ఆవాలు వేయలేదు నేను.
స్పూన్స్ తోటి అయితే 2 స్పూన్ల ఆవాలు వేసి మెత్తగా పొడి చేసేసుకున్నాను. ఆవపిండి మిక్సీలో వేసేసుకుని ఆడేసుకున్నాను నేను. ఈ మొత్తం అంతా కలిపేస్తున్నానండి. మనకు కారం కరెక్ట్గా 100 గ్రాములు పడుతుంది. ఒకవేళ సరిపోకపోతే వేసుకోండి, సాల్ట్ కూడా చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఈ ముక్కలు పుల్లగా ఉండి సాయంత్రం కలిపిన తర్వాత సాయంత్రానికి ఉప్పు కారం తగ్గుతుంది. ఇవి మొత్తం కలిపేసిన తర్వాత నేను ఇందులోకి ఆయిల్ వచ్చి నువ్వుల నూనె తీసుకున్నానండి. ఆ నువ్వుల నూనె కూడానండి 150 గ్రామ్స్, అంటే 150 గ్రాముల నువ్వుల నూనె తీసుకున్నాను నేను. దీనికి వచ్చి ఓ పావు కేజీ ఆయిల్ పడుతుంది. నేను ముందు కలిపేస్తున్నాను. కలిపేసి తర్వాత సరిపోకపోతే వేద్దామని చెప్పి నేనైతే నూనె మొత్తం ముక్కలకి కలిపేస్తున్నాను. ఇందులో కావాలంటే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి తర్వాత మీకు సరిపోకపోతే. ఇప్పుడు నేను ఈ ముక్కల్ని మొత్తం ఉప్పు కారం ఆవపిండి అంతా పట్టేలాగా మొత్తం కలుపుతున్నాను నేను. ఇది జీడావకాయ కదండి. మనకి ఇప్పుడు ఈ సీజన్లో పెళ్ళిళ్ళు జరిగితే బంతి భోజనాల్లోని ఈ లేత మామిడికాయలతో జీడావకాయ అన్నది పెట్టి బంతి భోజనాల్లో వేస్తారండి, ఎక్కువ ఫంక్షన్లో వేస్తారు. ఇదైతే మొత్తం కలిపేసిన తర్వాత నేను సాయంత్రం వరకు మూత పెట్టి పెట్టానండి. సాయంత్రానికి చూసారా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చింది, ఆ ఓట అన్నది ఊరింది, పచ్చడి అన్నది మనకి కొంచెం ఆయిల్ పడితేనే వేసుకోండి, అలాగే సాల్ట్ పడినా కారం పడినా వేసుకోండి. ఇది ఇప్పుడు ఒక ప్లాస్టిక్ దాంట్లో ఒక గాజు సీసాలో ఉంచుకుంటే 4 నెలల పాటు నిలవ ఉంటుంది. బయట ఉంచినా ఏం ప్రాబ్లం రాదండి. చూసారు కదండి GD avakai Pachadi, లేత మామిడికాయలతో కొత్త ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలిపినప్పుడు ముక్క ఒకలాగా ఉంటుంది, కలిపిన తర్వాత దాన్ని పక్కన పెట్టిన తర్వాత సాయంత్రానికి ఇలా ఓట అన్నది వచ్చింది. మనకు కొంచెం ఆయిల్ అన్నది పడుతుంది, ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.